అందరికీ నమస్కారం. ఆంధ్ర మహాభాగవతం అష్టమ స్కంధము నుంచి పద్య పంచకం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. దేవదానవులు అమృతం కోసం క్షీరసాగరాన్ని మథిస్తారు. అందులోంచి మొదటిగా హాలాహలం ఉద్భవిస్తుంది. దానిని ఆపేవారు ఎవరూ లేని కారణంగా అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. అప్పుడు బ్రహ్మాది దేవతలు కైలాసం వెళ్తారు శంకరుని వేడుకోవడానికి. చని కైలాసము జొచ్చి శంకరుని వాసద్వారముంజేరి ఈసుని దౌ దౌవారికులడ్డపడ్డ తలమంచుంజొచ్చి కుయ్యో మొరో వినుము ఆలింపుము చిత్తగింపుము దయన్ వీక్షింపు మంచు అంబుజాసన ముఖ్యుల్ కనిరి ఆర్తరక్షణ కళా సంరంభునిన్ శంభునిన్. బ్రహ్మాది దేవతలు కైలాసానికి వెళ్ళి శంకరుని ఇంటి ముందుకు చేరి ఈశ్వరుని ద్వారపాలకులు అడ్డగిస్తున్నా కూడా తప్పుకోండి అంటూ వెళ్ళి కుయ్యో మొర్రో విను ఆలకించు చిత్తగించు దయచూడు అంటూ ఆర్తరక్షణ పరాయణుడైన శివుని దగ్గరకు చేరారు. అప్పుడు ప్రజాపతి మొదలైన వారు శివునికి సాష్టాంగ దండ ప్రణామాలు చేసి ఈ విధంగా స్తుతించారు. భూతాత్మ భూతేశ భూత భావన రూప దేవ మహాదేవ దేవ వంద్య ఈ లోకములకెల్ల ఈశ్వరుండవు నీవ బంధమోక్షములకు ప్రభుడవేవ ఆర్తశరణ్యుడవగు కురుండవు నిన్ను కోరి భజింతురు కుశలమతులు సకల సృష్టి స్థితి సంహారకర్తవై బ్రహ్మ విష్ణు శివాఖ్య పరగుదేవు పరమగుహ్యమైన బ్రహ్మంబు సదసత్తమంబు నీవ శక్తిమయుడవీవ శబ్దయోనివీవ జగదంతరాత్మవు నీవ ప్రాణమరయ నిఖిలమునకు ప్రాణము అరయ నీవ నిఖిలమునకు. మహాదేవ దేవవంద్య భూతాత్మ భూతేశ భూత భావన ఈ లోకాలన్నింటికీ నీవే ఈశ్వరుడవు. బంధమోక్షాలకు రెండింటికీ నీవే ప్రభుడవు. ఆర్తులకు శరణమిచ్చే గురుడవు. బుద్ధిమంతులు నిన్ను కావాలని కోరి సేవిస్తూ ఉంటారు.
సృష్టి స్థితి సంహారాలకు కర్తవై నీవే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనే పేరుతో ప్రసిద్ధి చెందుతున్నావు. అతి రహస్యమైన బ్రహ్మము, సత్తు అసత్తు అంతా నీవే. శక్తి కలవాడవు నీవే, శబ్దానికి పుట్టుకవు నీవే, నీవే జగతికి అంతరాత్మవు. పరిశీలించి చూస్తే ఈ సమస్తానికి నీవే ప్రాణం. అగ్నిముఖంబు పరాపరాత్మకమాత్మకాలంబు గతి రత్నగర్భపదము శ్వసనంబు నీవూర్పు రసన జలేసుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు జఠరంబు జలధులు చదలు శిరము సర్వౌషధులు రోమచయములు శల్యంబులద్రులు మానసము అమృతకరుడు ఛందములు ధాతువులు ధర్మ సమితి హృదయము ఆస్య పంచకము ఉపనిషదాహ్వాయంబు ఆస్య పంచకము ఉపనిషద్ ఆహ్వయంబు అయిన నీ రూపు పరతత్వమై శివాఖ్యమై స్వయం జ్యోతి అయి ఒప్పు ఆద్యమగుచు. దేవా, అగ్ని నీ ముఖం, జీవాత్మ పరమాత్మకమైనది నీ ఆత్మ, కాలమే నీ గమనం, భూమి నీ పాదాలు, గాలి నీ ఊపిరి, వరుణుడు నీ నాలుక, దిక్కులు చెవులు, స్వర్గం నీ నాభి, సూర్యుడు కన్నులు, నీరు శుక్లం, సముద్రాలు నీ ఉదరం, ఆకాశం నీ శిరస్సు, సమస్త ఓషధులు నీ రోమకూపాలు, కొండలు నీ ఎముకలు, చంద్రుడు నీ మనస్సు, వేదాలు నీ ధాతువులు, ధర్మశాస్త్రాలు నీ హృదయం, ఉపనిషత్తులు నీ ముఖపంచకం. ఇలాంటి నీ రూపు పరతత్వమై శివం అనే పేరుతో వెలుగొందుతోంది. నీవు స్వయం ప్రకాశుడవు, నీ రూపు అన్నింటికీ ఆద్యమైనది. తలప ప్రాణేంద్రియ ద్రవ్య గుణ స్వభావుడవు, కాలక్రతువులు నీవ, సత్యంబు ధర్మమక్షరము ఋతంబును నీవ, ముఖ్యుండవు నిఖిలమునకు ఛందోమయుండవు, సత్వరజస్తమ చక్షుండవైయుందు సర్వరూప కామపురాధ్వర కాలగరాది భూత ద్రోహ భయము చోద్యంబుగాదు. లీలలోచన వహ్ని స్ఫులింగ శిఖలనంత కాదుల కాల్చిన ఎట్టి నీకు రాజఖండావతంస పురాణ పురుష దీనరక్షక కరుణాత్మ దేవదేవా.
కరుణామయ దేవదేవ చంద్రకళావతంస పురాణ పురుష దీనరక్షక, తరచి చూస్తే ప్రాణాలు, ఇంద్రియాలు, ద్రవ్యగుణాలు అన్నీ నీ స్వభావాలే. కాలము, యజ్ఞాలు అన్నీ నీవే. సత్యము, ధర్మము, ఓంకారము, ఋతము అన్నీ నీవే. ఈ సమస్తానికి మూలం నీవే. వేదస్వరూపుడవు. సత్వరజస్తమస్సులు నీకు కన్నులు. నీవు సర్వరూపుడవు. కంటి మంటల నిప్పు రవ్వల చేతనే యముడు మొదలైన వారిని కాల్చివేసిన నీకు కామం, త్రిపురాలు, యజ్ఞం, దక్షయజ్ఞం, కాలకూట విషం మొదలైన ప్రాణులకు ద్రోహం చేసే వాటిని భయపెట్టడం ఎంత పని? అది పెద్ద విశేషమేమీ కాదు స్వామి. బాహుశక్తి సురాసురుల్చని పాలవెల్లి మథింప హాలాహలంబు జనించె ఏరికి అలంఘ్యమై భువనంబు కోలాహలంబుగజేసి చిచ్చునులాగముంగుని ప్రాణి సందోహముం బ్రతికింపవే దయతొంగలింపగ ఈశ్వరా. తమ భుజశక్తితో దేవతలు రాక్షసులు వెళ్ళి పాలసముద్రాన్ని మధించగా హాలాహలం పుట్టింది. అది ఎవరికీ లొంగడం లేదు. లోకాలనన్నింటినీ అది కల్లోలపరుస్తోంది. ఈశ్వర, నీవు దయచూపి ఆ చిచ్చును లాగికొని ఉపసంహరించి ప్రాణులందరినీ బ్రతికించవా స్వామి అని బ్రహ్మాది దేవతలు శివుని వేడుకున్నారు.